చాలా హ్యాపీగా ఉంది. పేరెంట్స్ కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ తీసుకురావటంలో మా చైతన్య యాజమాన్యం ఎప్పుడూ ముందుంటుంది. ఇది తల్లిదండ్రులు పిల్లలకి ఉన్న సంబంధాలను ఇంకా రెట్టింపు చేస్తుంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ ముందు ముందు ఇంకా బాగా కండక్ట్ చేసి పిల్లల్లో ఒక మంచి మంచి ఒక ఎట్లా అంటే వాళ్ళకు వాళ్ళు పేరెంట్స్కి ఎట్లా గౌరవించాలి, వాళ్ళని ఎలా చూసుకోవాలి, ఎలా బాధ్యతగా ఉండాలి అనేది ఖచ్చితంగా ఏర్పడుతుంది. ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ ముందు ముందు ఇంకా కండక్ట్ చేస్తామని కోరుకుంటున్నాం. అదేవిధంగా మీ సమయాన్ని కూడా ఎప్పుడు మాకు కొద్ది టైం ఇస్తారని, ఇలాంటి ప్రోగ్రామ్స్ చేసినప్పుడు ఖచ్చితంగా రావాలని కోరుకుంటున్నాం. కానీ చాలామంది పేరెంట్స్ టైం దొరకక వాళ్ళకున్న బిజీ షెడ్యూల్లో, అఫ్కోర్స్ మేము అర్థం చేసుకుంటాం మీకు ఉన్న బిజీ షెడ్యూల్లో రాకపోవచ్చు, కానీ ఇవి మాత్రం ఇలాంటి ప్రోగ్రామ్స్ మాత్రం మిస్ అవ్వద్దు. దీని యొక్క ఇంపార్టెన్స్ అనేది పిల్లలకి అర్థమవుతుంది. అదేవిధంగా మీరు కూడా తెలుసుకుంటారు. Thank you.
నుంచి పిల్లల్ని సన్మానించుకునే ఒక గొప్ప మంచి కార్యం. ఇలాంటి ప్రోగ్రామ్స్ నిర్వహిస్తున్నందుకు మా యాజమాన్యానికి మా తరపు నుంచి మీ తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అట్లాగే మీరు ఎంత బిజీగా ఉన్నా కానీ ఈ బిజీ షెడ్యూల్లో కూడా మా ఆహ్వానాన్ని మన్నించి మీరు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. అట్లాగే మీ పిల్లలు మీకు సన్మానించుకునేటప్పుడు కానివ్వండి, వాళ్ళ పాకెట్ మనీతోనూ వాళ్ళు మీకు కానుకలు ఇస్తున్నప్పుడు, మీకు బహుమతులు ఇస్తున్నప్పుడు వాళ్ళలో చూసే ఆనందం, మీరు భావోద్వేగానికి గురవుతున్నప్పుడు ఆ క్షణాలు చాలా ఆనందంగా ఉంటున్నాయండి. మాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఎందుకు చేస్తారో ఇప్పుడు అర్థమవుతుంది మాకు కూడా. పిల్లల్లో మేడం గారు చెప్పినట్టు పిల్లల్లో మంచి నడవడిక, మంచి నాగరికత, మంచి సంస్కృతి ఈ రోజుల్లో మనందరికీ తెలుసండి. పిల్లలు ఎక్కువగా టీవీలు, మొబైల్ ఫోన్లు వీటికి అలవాటు పడిపోయి మనకు అవసరం లేని విషయాలను కూడా వాటికే ఎక్కువగా అలవాటు పడిపోయి కాలాన్ని, మంచి సమయాన్ని వృధా చేసుకుంటా చదువుల్లో కొంచెం వెనకబడిపోవడం ఇవన్నీ చూస్తున్నాం మనం. సో ఇవన్నీ దూరం పెట్టాలి అంటే తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారు, మన కోసం ఏం చేస్తున్నారు, వాళ్ళ త్యాగాలు ఎంతటివి మనం చేసేదానికి అంటే పిల్లలకి అర్థం అవ్వాలి. ఇప్పుడు మేమున్నాం అనుకోండి, మేము చదువుకున్నప్పుడు కూడా మా తల్లిదండ్రులు మా కోసం ఎంత చేశారో అర్థం అవ్వలేదు. ఇప్పుడు మేము తల్లిదండ్రులు అయిన తర్వాత తెలుస్తుంది మేము ఎంత కష్టపడుతున్నాం. సో ఇప్పుడు మీ పిల్లలు ఆ కష్టం తెలియాలి మీ పిల్లలకు కూడా. ఓకే, తెలియకపోయినా పర్లేదు, కానీ ఫ్యామిలీ, కుటుంబ వ్యవస్థ అంటే అలాగే తల్లిదండ్రుల మీద ఉన్న ప్రేమ ఆప్యాయతలు ఏంటో పిల్లలకి తెలియాలి. మనం ఎంత కష్టపడతాం ఇవన్నీ పిల్లలకి తెలుస్తా ఉంటేనే వాళ్ళు మంచి నాగరికతలో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
సార్ చెప్పినట్టు మన వైష్ణవి పేరెంట్ చెప్పారు, మంచి భావి భారత పౌరుల్లాగా వాళ్ళు ఎదగాలి అంటే మంచి నాగరికతను మనం అలవాటు చేయాల్సిందే అండి. మనకెంతున్నా, మనం ఎంత కలిగిన వాళ్ళమైనా, మనకు ఎంత ఆస్తి సంపదలు ఉన్నా కానీ పిల్లలకు మంచి నాగరికత నేర్పుకోలేకపోతే మనం ఏది నిలబెట్టుకోలేము. వాళ్ళే మనకున్న ఆస్తి సంపద. అలాగే పిల్లలకున్న ఆస్తి సంపద కూడా తల్లిదండ్రులే అండి. ఎంత గురువులు ఎంత చేసినా కానీ పిల్లలకు తల్లిదండ్రులకి మించిన, ఓకే, మన ప్రోగ్రామ్ ఉద్దేశం కూడా అదే అండి. దేవతలతో పాటు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అనే సంస్కృతి మంది. అలాగే తల్లిదండ్రులను కూడా దేవతలతో సమానంగా పూజించుకునే సంస్కృతి నాగరికత మంది. దాన్ని కొనసాగించుకుంటూ ఆ నాగరికతను పోగొట్టుకోకుండా పిల్లల్లో విలువలు, అట్లాగే మంచి జీవితానికి సంబంధించిన వాళ్ళ ఎదుగుదలకు ఉపయోగపడే మంచి మంచి విషయాలు నేర్పించుకోవడం మా శ్రీ చైతన్య యాజమాన్యం మా విద్యా ప్రమాణాలతో పాటుగా భాగం చేసినందుకు మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నామండి.